హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను. ఈరోజు చాలా నీళ్ళ దీనే నీళ్ళు దీనే అని కడపండి మాత్రం గాలాలు పెట్టిన చిన్న గాలాలు పాపర్లు పడతాయి. పాపర్ల గాలాలు దడ అవుతుంది ఇదే. లోపల మాత్రం నూట పద్నాలుగు వేసిన వీటి కాడికి ఇంకా పోలేదు. పెద్ద జల్లలు ఎన్నోనాడు పడతానే, పాప్లెట్ పడతానే, ఒకసారి పడతానే ఒకసారి పడతలే. ఇవి మాత్రం గాలాలు వేసిన, గాలాలకు చిన్న పరక పెట్టిన. వీటికి ఏం పడితే చూద్దాం. దడ మాత్రం ఇదే, చిన్నగా ఉంటాయి అన్నమాట గాలాలు. ఇంకా దడకు ఇవే కట్టినాయి గాలాలు. ఓ ఇన్నేమో ఎగ్గుతుంది తీయంగానే ఒకటి మాత్రం ఒక టిక్ టిక్ అని ఎక్కుతుంది. అగ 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 పడ్డది దడ. కానీ దడ మాత్రం ఇదే ఫ్రెండ్స్, ఇదే దడ, ఇదే ఇక్కడ పడ్డది. ఒకటి ఆట ఆడుతుంది. అర కేజీ ఉంటుంది ఫ్రెండ్స్, అర కిలో మాత్రం కాపర పడ్డది. ఇగో దడ ఇదే. ఇగో ఇక్కడ మాత్రం ఓ ఓహో ఇది ఒకటి మాత్రం పడ్డాయి. చిన్న గాలాలు అన్నట్టు, చిన్న గాలాలకు ఆట ఆడుతాను. ఆగే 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 ఇది పాము చుట్టుకున్నట్టే చుట్టుకుంటుంది. సంచుల పత్రం మారిద్దాం దీన్ని. మచ్చలు మచ్చలు ఉన్నది, మచ్చల పేపర. హే కొట్టేస్తున్నది. చూసినావా? సంచుల దొత్తలే, సంచుల దొర్రని దాని జరా ముందు వస్తాయి కాబట్టి మనం జాగ్రత్త చేయాలి. దీన్ని నేను చుట్టుకున్నది ఇక్కడ చూడు బయటికి వెళ్తాను. ఇది జరా బయటికి వెళ్తాను. ఆగు. ఇగో కడకే పడ్డది కాలానికి. ఇక్కడ కడక పడ్డది, చిన్న కాలం ఫ్రెండ్స్. ఇది ఇక్కడ పడ్డది సంచి మొత్తం. దీనికి ఇట్లా మన పట్టు దొరకదు కాబట్టి ఇగో చిన్న గాలం, చిన్న గాలం తీసేసిన. ఓకే, ఒక్కటి మాత్రం పడ్డది ఫ్రెండ్స్, ఒక్కటి మాత్రం పడ్డది ఫ్రెండ్స్. ఇంకా మాత్రం పడితే చూద్దాని. ఫస్ట్ ఫస్ట్ అయితే తీయంగానే లవటంగానే ఒకటైతే పడ్డది, చాలా సంతోషంగా ఉన్నది. ఇంకా చూసుకుంటూ పోదాం. ఇగో నేను పెట్టింది మాత్రం ఇదే పరక ఫ్రెండ్స్. పరక పెట్టిన చిన్న గాలానికి, ఇది పరక మాత్రం పెట్టిన చిన్నవి చిన్న గాలాలు అయితే పెట్టిన. ఫస్ట్ బోర్డు ఒకటే దడా లేవట్టంగానే పడ్డది. అట్లా వాడాల మంచిగా అనిపిస్తుంది. చిన్న చిన్న గాలాలు అన్నట్టు, చిన్న చిన్న ఇవి మొత్తం పాపర్లకే తయారు చేసిన. పాపర్లు పడతాయి అన్నమాట. మొదటింది పాత వలలు ఉన్నాయి కదా, పాత వలలు నచ్చినట్టున్నాయి. పాత వలలు అమ్మో, ఇవి కింద పాత వలలున్నాయి కాబట్టి పాత వలలు వచ్చినాయి వీటికి, అందుకే గుర్తొస్తలేవు చక్కగా. చిన్న వీటికి జల్లలు కూడా పడతాయి మన బొంగ జల్లలు లోపల వేసుకుంటే. పెద్ద జల్లలు అంటారు మన గంగ జల్లలు, అవి కూడా పడతాయి. కానీ వీటికి ఇలా నేను పాపర్లకి వేసిన, చిన్నగా పాపర్లకే తయారు చేసిన వీటిని పతాకం పాపర్లు తయారు చేసి పెట్టిన అన్నమాట. దగ్గర దగ్గర కట్టినా కొంచెం, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి వేసిన అనమాట. ఇగో పరక సగం తిన్నది, రొయ్య తిన్నట్టున్నది ఇది. ఇగో ఇక్కడ చాలా కూర పడ్డది పడ్డది ఫ్రెండ్స్. దీన్ని తీసేద్దాం, అది దీన్ని తీసేద్దాం. ఇది వచ్చి మింగించేస్తుంది. ఇగో దీన్ని వదిలిపెడదాం. పుర్క శాలగాలు బాగా తింటాయి ఈ పరకం మింగితే, అది ఏదైనా ఇచ్చిపెట్టదు అది. ఇంకొకటి కూడా వాళ్ళే ఫ్రెండ్స్. అక్కడ ఒక్కటి పడ్డదా మూల పడ్డా అంటే దగ్గర దగ్గర పడ్డాయి అనుకున్నా, పర్లేదు. ఇక్కడ ఒకటి అయితే దిగుతుంది. ఇది కూడా శాలగాడ పాపరా తెలియదు. ఒకటి అయితే దిగుతుంది. ఓ అదే పాపర పడ్డది, ఒకటి చిన్నదే పడ్డది. ఇది అరకిలో అంత ఉంటుంది. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది ముప్పావు కిలో ఉంటుంది. ముప్పావు కిలో ముప్పావు కిలో ఉన్నది. ఫస్ట్ ఏమో అరకిలో ఉన్నది, ఇది ముప్పావు కిలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది రెండోది పడ్డది. ఊహు, ఈ రెండోది అన్నీ రెండు మచ్చ మచ్చలు ఉన్నాయి చూడండి. మొత్తం మన బుడుగుల బుడుగుల బొరిని బండల పాయింట్ బండలు ఏడు ఉన్నాయి. బండల పాయింట్ వేసిన బండల పాయింట్ పడ్డాయి. రెండోటి పడ్డది. పొక్కలు ఉండదు సంచికి పొక్కలే అనుకో, అందుకే వెళ్తుంది. ఓహో అదే ఇది వెళ్తుంది అని భయం అవుతుంది. ఇది ఎగిరి ఇతల పడుతుంది కదా, జాగ్రత్త తీసుకోవాలి. బ్రదర్. రెండోది మాత్రం పట్టినాం. ఇది రాదు కాబట్టి దీన్ని గాలను కడిగేయాల్సి వస్తుంది. దీన్ని ఇది రాదు, రాకపోతే మనం గాలం కడిగేసుకోవాలి. దడ మాత్రం గిన్నె ఉన్నది, ఇటు మాత్రం పడలేదు. ఇవే రెండు పడ్డట్టున్నాయి ఫ్రెండ్స్. రెండు పాపర్లు అయితే పడ్డాయి, కీలకు కొద్దిగా మొగ్గత్తాయి ఫ్రెండ్స్. రెండు అయితే పడ్డాయి కదా, చూసారు కదా. Okay friends, bye.